Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
బీజేపీకి ఏపీలో అంత సీన్ లేదు అంటే ఒంటరిగా పోటీ చేస్తే ఒక్క సీటు కూడా గెలవడం కష్టమనేది ఎనలిస్టుల మాట. అలా అని బీజేపీకి ఏపీ ప్రజలు వ్యతిరేకంగా కాదు, modi ఫాలోవర్స్ కు కొదివేమీ లేదు. కానీ టీడీపీ వైసీపీని దాటుకొని కమలానికి ఓటు వేయడానికి ఏపీ ప్రజలకు చేతులు రావడం లేదు. అయినా సరే కమలంతో స్నేహం కోసం టీడీపీ జనసేన కూటమి ఎదురుచూస్తుంది. గెలవలేక కాదు పొత్తు, సపోర్ట్ ఉంటుందని ఆశతో chandrababu pawanలు ఎదురుచూస్తున్నారు. ఇవాళో రేపో ఎన్నికల నోటిఫికేషన్ ఏమో వచ్చేస్తుందనేది టాక్. ఈలోపు బీజేపీ తమతో జతకడుతుందా లేదా అనే డైలమాలో chandrababu ఇటు pawan kalyanలో ఉన్నారు. పొత్తు కోసం ఢిల్లీ వెళ్లి అమిత్ షాతో chandrababu చర్చించి దాదాపు 3 వారాలు కావస్తున్నా ఇంతవరకు కమలనాథుల నుంచి ఉలుకు పలుకులేదు. ఇప్పటికే ఎన్నికలకు సంబంధించి మొదటి జాబితాను టీడీపీ జనసేన కూటమి విడుదల చేసింది. రెండో జాబితాను కూడా ఇరు నాయకులు సిద్ధం చేశారు. మరి బీజేపీ సై అంటే వెంటనే జాబితాలో తీసివేతలు చేపట్టేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. మరి కమలం క్లారిటీ ఇవ్వడమే తరువాయి. ఉండవల్లిలోని టీడీపీ చీఫ్ chandrababu నివాసానికి బుధవారం పొద్దున్నే pawan kalyan చేరుకున్నారు. ఇరువురు సమావేశమై రెండో విడత అభ్యర్థుల జాబితాపై గంటన్నర పాటు కసరత్తు చేసినట్లు తెలుస్తోంది. ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలపైన చర్చిస్తున్నట్లు సమాచారం. సీట్ల పంపకాల్లో ఉమ్మడి గోదావరి జిల్లాల సహా వివిధ ప్రాంతాల్లో రేగుతున్న అసంతృప్తిపై కూడా chandrababu pawan ఫోకస్ పెట్టారు. అసంతృప్తులను చల్లార్చే అంశంపై సంప్రదింపులు చేస్తున్నారు. మరోవైపు బీజేపీ ఏపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఢిల్లీ వెళ్లారు. పొత్తులపై బీజేపీ హైకమాండ్తో డిస్కస్ చేయనున్నారు. సీనియర్ లీడర్ వెంకయ్య నాయుడు రాజకీయాల్లో ఉంటే ఏపీతో పొత్తుపై ఈ పార్టీకి తేల్చేసేవాళ్ళు. ఆయన పొలిటికల్ గా దూరంగా ఉండటం వల్లే పొత్తు ఇష్యూ ఇప్పటి వరకు కొలిక్కి రాలేదు. పురంధేశ్వరి బీజేపీలో ఉన్నప్పటికీ అధిష్టానం దగ్గర గట్టిగా స్వరం వినిపించే అంత సీనియారిటీ బీజేపీలో ఇంకా రాలేదని, అందుకే త్వరగా తేల్చడం లేదని ఎనలిస్టులు అంటున్నారు. అయితే బీజేపీ పొత్తుపై ఏ రోజో రేపో క్లారిటీ వస్తుందని chandrababu pawanలు ఎదురు చూస్తున్నారు. పొత్తుకు హస్తిన నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే వెంటనే pawan chandrababu ఢిల్లీ వెళ్లి చర్చించే అవకాశం ఉంది. చూద్దాం మరి పొత్తుపై ఎటువంటి సంకేతం రాబోతుందో.